ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. మే ఒకటవ తేదీన గురువారం రోజున వీరికి జరగబోయే తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. కనుక ఈ మేష రాశి వారికి ఈ రోజున ఏం జరగబోతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక చాలామందిని చూస్తూ ఉంటాం, చాలా కష్టపడుతూ ఉంటారు. కష్టఫలి అన్న మాటని గుర్తుంచుకోండి. ఎంత కష్టపడితే అంత కష్టానికి ప్రతిఫలం వస్తుంది. దేనికైనా కానీ ప్రతి మానవులు కూడా మనం గమనించినట్లయితే చాలా కష్టపడుతూ ఉంటారు. ఎక్కడ వేసినా గొంగలి అక్కడే ఉన్నట్లు అటువంటి ఆదాయం ఉండదు. అటువంటి వారికి ధన ద్వారాలని పూర్తిగా మూసుకుపోయి ఉంటాయి. కానీ అదృష్టం అనేది వారికి ఉండదు. వారి జీవితంలో ఎప్పుడైనా కానీ మనం ఎంత కష్టపడినా కానీ ఫలితం రావాలి అనుకుంటారు. గోరంత అదృష్టమైన రావాలి అనుకుంటారు. మనకి యోగాకాలం కలిసి రావాలని అనుకుంటారు. ఇలా ప్రతి ఒక్కరు కూడా బాగా అయితే అనుకుంటూ ఉంటారు. అదృష్టం అనేది మీ చేతికి అందినట్టుగా ఉంది, కానీ ఇంకా కొంచెం కష్టపడాలి. కాబట్టి జాగ్రత్తగా కష్టపడి ఆ వృత్తిలో ఇంకా కొంచెం కష్టపడితే ఎక్కువ ఆదాయం వచ్చే అదృష్టం రాసిపెట్టి ఉంటుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. కష్టపడండి. ఇంకా ఉద్యోగాలు చేసేవారికి అడిగితే ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు కూడా వస్తాయి. అంతేకాకుండా సాలరీస్ అనేవి కూడా రెట్టింపు అయ్యే ఛాన్సెస్ అయితే ఈ మేషరాశి వారికి ఉన్నాయి. పై అధికారుల చేత ప్రశంసలు కూడా పొందుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ వీరికైతే చాలా అద్భుతంగా చేస్తున్న పనుల యందు ఉద్యోగ వ్యాపార రంగంలో ఉన్న అందరికీ కూడా ఈ రోజున మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా పనులన్నీ టైంకి ముగిసిపోతాయి. ఎటువంటి పెండింగ్లు ఉన్నమాట ఉండదు. పని పట్ల ఆసక్తి కూడా మీకు ఉంటుంది. మీకు కొన్ని బాధనలు, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చిరాకులు అనేవి ఏర్పడ్డాయి. కానీ గతంలో పోల్చుకుంటే ఈ రోజున మీకు చాలా మంచిగా ఉండబోతుంది. గతం గతహ అని మర్చిపోయినట్లు మీ యొక్క బంధం మెరుగుపడుతుంది. ఇక ఈ రాశి వారికి ఒకరు విలువనివ్వడం, ఒకరు చేసే పని మరొకరు సంప్రదించుకొని చేసుకోవడం, ఈ విధంగా చేసుకోవడం వల్ల మీ జీవితం అనేది ఒక టర్నింగ్ పాయింట్ తిరుగుతుంది. కొత్త ఈరోజు మీకు ఎవరు కూడా పర్సనల్గా ఎవరు సొంతం వారు నిర్ణయాలు తీసుకొని చేసుకోకుండా ఒకరిని ఒకరు సంప్రదించుకొని మీ యొక్క నిర్ణయాలను ఇంకొకరికి పంచుకొని ఒక అడుగు ముందుకు వెయ్యండి. ఏ పనైనా కానీ మీకు చక్కగా కలిసి రాబోతుంది. ఇక సంతాన పరంగా మనం చూసుకున్నట్లయితే మేషరాశి వారికి సంతాన పరంగా కూడా మీకు గతంలో కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా మీకు ఎదురయ్యి అయ్యాయని చెప్పుకోవచ్చు. పిల్లలు చెప్పిన మాట వినడం లేదని కొంచెం బాధపడే వాళ్ళు కానీ ఇప్పుడు మీకు ఈ రోజున వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లల పరంగా ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా పూర్తిగా. అలాగే ఈ మేషరాశి వారు భాగస్వామి అభిప్రాయాలను గౌరవించండి. చిన్న చిన్న విషయాలకే గొడవ పడకుండా సమస్యలను చర్చల ద్వారా పరిష్కరించుకోండి. అనవసరమైన ఖర్చులను తగ్గించుకొని పొదుపుపై దృష్టి పెట్టండి. ఇక వ్యాపార లావాదేవీలు ఇక వ్యాపార లావాదేవీలు సాధారణంగా కొనసాగుతూ ఉంటాయి. ఇది మీ వ్యాపార వ్యూహాలను విశ్లేషించుకోవడానికి, లెక్కను పరిశీలించడానికి, కస్టమర్స్ మీ స్వీకరించడానికి అనుకూలమైన సమయం. భాగస్వాములతో లేదా ఉద్యోగుల కమ్యూనికేషన్లో అపార్థాలు తలెత్తకుండా చూసుకోవాలి. ఒప్పందాలు చేసుకునేటప్పుడు నిబంధనలు పాటించాలి. స్పష్టంగా అర్థం చేసుకోవాలి. పోటీదారుల గురించి తప్పుడు సమాచారం నమ్మవద్దు. మార్కెటింగ్ లేదా ప్రపంచాల వాస్తవాలకు దూరంగా వెళ్లకుండా చూసుకోవాలి. మీ అకౌంట్లను క్రమం తప్పకుండా తనిఖీ చేసుకోండి. వ్యాపారానికి సంబంధించిన ప్రభుత్వ నిబంధనలను పాటించండి. ఇక మానసిక చురుగ్గా ఉంటారు, కానీ శరీరం కొంచెం విశ్రాంతి కోరుకోవచ్చు. జీవన వ్యవస్థ బాగా పనిచేస్తుంది. మానసిక ఒత్తిడి లేదా అతిగా ఆలోచించడం వల్ల నిద్రలేని లేదా తలనొప్పి వంటి సమస్యలు మీకు రావచ్చు. ఇక ఆదాయం స్థిరంగా ఉండవచ్చు లేదా చిన్నపాటి లాభాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. గతంలో చేసిన పెట్టుబడుల నుండి స్వల్ప లాభాలు రావచ్చు. మీ అవసరాలకు తీర్చడానికి తగినంత డబ్బు అందుబాటులో ఉంటుంది. ఇక అవసరమైన లేదా విశాలవంతమైన వస్తువుల కోసం ఖర్చు చేయాలని కోరిక కలగవచ్చు. ఊహించని ప్రయాణాలు లేదా కుటుంబ అవసరాల కోసం చిన్న చిన్న ఖర్చులు ఎదురయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. జీవితంలోని ప్రతి క్షణాన్ని ఆస్వాదించాలని వీరి తపన. వీరి చుట్టూ ఉన్న వారికి కూడా ఆనందాన్ని పంచుతూ కష్ట సమయంలో కూడా కృంగిపోకుండా రేపటి గురించి ఆశతో ఎదురు చూసి వీరి గుణం ఎంతో గొప్పది. ఇక ఈ రాశి వారి భావాలను దాచుకోవడానికి ఇష్టపడరు. ఇక ఈ రాశి వారికైతే చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. నిజాయితీగా వ్యవహరిస్తారు. ఏ పనైనా ఖచ్చితంగా దాంట్లో నిజాయితీ కావాలని వీరైతే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఇక ఈ మేష రాశి వారికి మే ఒకటవ తేదీన వీరికి ఎలాంటివి జరగబోతున్నాయి, వీళ్ళకి ఏం జరగబోతుందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం.
ఇక ఈ మేషరాశి వారి వ్యక్తులు మే ఒకటవ తేదీ నుంచి అయితే వీరికి అదృష్టం యోగం అనేది పట్టబోతుంది. ఇక చాలా పనుల్లో కూడా సక్సెస్ అనేది వీరు సాధిస్తారు. ఉద్యోగాలు, వ్యాపారాలకు, ఆర్థిక విషయాల్లో ప్రజ ప్రయోజనాలు అయితే వీరు పొందుకుంటున్నారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి పరిస్థితులైతే మీకు చాలా అనుకూలిస్తాయి. తోబుట్టువులతో ఉండే విభేదాల పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలం మీ ఆరోగ్య విషయంలో కూడా ఎక్కువ మరింత శ్రద్ధ వహించాలి. ఇక మీకైతే ఈ రోజు నుంచి అయితే గుడ్ టైం కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అదృష్టం మద్దతు అయితే ఎక్కువగా ఈ మేషరాశి వారికి లభిస్తుంది. ఇతరులతో ప్రశంసలైతే పొందుతారు. కొందరు ఉద్యోగాలకు వేతనాలు కూడా పెరగవచ్చు. వ్యాపారాలకు కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశాలైతే ఈ మేషరాశి వారికి అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక కొత్త ఉద్యోగాల కోసం చూస్తున్న వారికైతే మంచి ఫలితాలు అయితే వస్తాయి. కుటుంబంతో చాలా సంతోషంగా గడుపుతారు. అలాగే మీకు కుటుంబంలో ఏవైనా ఇంతకుముందు కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు కనుక ఈ రాశి వారికి ఉన్నట్లయితే ఈ సమయంలో మీ మధ్య విభేదాలు కూడా తొలగిపోతాయి. వారి మధ్య మీకు సఖ్యత అనేది పెరుగుతుంది. కనుక ఈ మేషరాశి వారికి మే ఒకటవ తేదీ నుంచి అయితే చాలా అద్భుతంగా అనుకూలంగా గోచారం అయితే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ మేషరాశి వారికి చాలా అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. మీరు ఏదైనా కొత్తగా పెట్టుబడులు పెట్టాలనుకునేది మంచి సమయం అని మీరు గుర్తుంచుకోండి. ఇక ఈ మేషరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే మీ పనులన్నీ పక్కన పెట్టేసి వెంటనే మీ యొక్క గోచార ఫలితాలు అయితే తెలుసుకోండి. మీకు చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. కనుక ఈ మేషరాశి వారు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎక్కడున్నా సరే ఈ యొక్క వీడియోని మీ యొక్క అనుకూలమైన పరిస్థితులు తెలుసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.